లోకములో ఉన్నటువంటి మనుషులు తమకు ఎదురవుతున్నటువంటి ఆపదలు, ఇబ్బందుల వలన మనస్సు ఏమైపోతుందంటే భయము చెందుతుంది. వారి ఆలోచనలు ఏమవుతాయిపోతాయంటే ప్రియులారా, ఒక్క మాటలో చెప్తే కదల్చబడతాయి. కానీ యెహోవాను నమ్ముకునే వారు ఎలా ఉంటారంట? కదల్చబడక సీయోను కొండవలే ఉంటారంట ప్రియులారా. అందుకే హిజ్కియా కాలములో శత్రు ప్రియులారా, అష్షూరు సైన్యం వచ్చినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు మీదకు వస్తున్నప్పుడు కానీ, ధైర్యంగా యెహోవా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడేగా వీరి పక్షంగా యుద్ధం చేసింది. వీళ్ళు ఏమైనా చేశారా? ఏమి రాత్రికి రాత్రి ఒక దూతను వారి సైన్యం మధ్యలోనికి పంపిస్తే మొత్తాన్ని సంహారం చేసేసింది ఆ దూత. రిమ్మోను గుడిలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఏమండి, అతడు కొడుకుల చేత చంపబడతాడు. ఇదంతా జరిగించింది ఒక హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించడాన్ని బట్టే కదా. అంటే తన రాజ్యము కదల్చబడకుండా స్థిరంగా ఉందంటే దేవుని వలన కాదా? ఎంత నెమ్మదిగా ఉన్నాడండి. ఈరోజు ఎన్ని పరిస్థితుల్లో మనకు అనారోగ్యం వచ్చినప్పుడు, మనకు ఇబ్బందులు వచ్చినప్పుడు, మనకు ఇరుకులు వచ్చినప్పుడు మోకరించి ప్రభువా అన్నప్పుడు ఎన్నిసార్లు నీ అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడవేసి, ఒక ప్రమాద పరిస్థితుల్లో నుంచి నీకు విడుదలనిచ్చి, ఒక క్షేమాన్నిచ్చి, ఎన్ని పరిస్థితుల్లో కొన్నిసార్లు ఫెయిల్ అయిపోయి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు పాస్ అయిపోతే నేను ఎట్ట పాస్ అయినా నాకు తెలియదు అన్నప్పుడు దేవుడు నిన్ను కదల్చక స్థిరంగా ఉంచినట్టే కదా. అన్న అసలు ఈ రోజు నేను వెళ్ళకపోతే గొప్ప నష్టాన్ని చవి చూసేవాడిని అన్నప్పుడు ఆ రోజు నువ్వు ఆ నష్టాన్ని చవి చూడకుండా దేవుడు నిన్ను కదల్చనీయకుండా అలా నిలబెట్టబట్టే కదా. నీకు ఒక ఇబ్బంది లేకపోతే ఇరుకు రాకుండా నిన్ను కదల్చబడనీయకుండా ఆయన కాపాడుతున్నాడంటే కారణం నువ్వు ఆయనను నమ్ముకున్నావని, ఆయనను నమ్ముకున్నావని. కానీ ఆ నమ్మిక విడిచి నీ మనస్సును ఆధారం చేసుకున్న ప్రారంభించావా, కదిలిపోతావు, కదల్చబడిపోతాం ప్రియులారా. ఇక మనం.